నమస్కారం. కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి సాదర స్వాగతం. కేరళ సంఖ్యా జ్యోతిష్యంలో విశేషమైన అనుభవం గడించడమే కాకుండా సంఖ్యా శాస్త్రంలో నైపుణ్యాన్ని సంపాదించి పదమూడు శాస్త్రాల ద్వారా పుట్టిన తేదీ, సమయం, అలాగే పేరుకి అనుగుణంగా ఎన్నో పరిహార మార్గాల్ని అందించడమే కాకుండా దక్షిణావృత శంఖాల్ని, అలాగే పుట్టిన తేదీ సమయం లేని వాళ్ళకు కూడా ప్రశ్న శాస్త్రం, హస్త సాముద్రికం ద్వారా ఎన్నో పరిష్కార మార్గాల్ని అందిస్తూ, అలాగే ఎందరో సినీ రాజకీయ ప్రముఖులచే సన్మానాలు గడించిన డాక్టర్ జేకేఆర్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. ప్రేక్షకులు కేరళ సంఖ్యా జ్యోతిషానికి సంబంధించి ఇంకేమైనా తెలుసుకోవాలని అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ చేయండి, తగిన సమాచారం పొందండి. కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
డాక్టర్ జేకేఆర్ గారు, మనం చూస్తే ఇప్పుడు రెండు వేల పదిహేనో సంవత్సరం రాబోతోంది. మరి ఈ సంవత్సరంలో ఏ ఏ సంఖ్యల వాళ్ళకి బాగుంటుంది, ఏ ఏ సంఖ్యల వాళ్ళకి అంతగా అనుకూలంగా లేదంటారు?
మంచి క్వశ్చన్ అడిగారమ్మా. యాక్చువల్గా మనం థర్టీ అంటే వాళ్ళ ముప్పై తారీఖు, రేపు థర్టీ ఫస్ట్, ఈ ఈ ఇయర్ ఎండింగ్కి రేపు ఒక్కరోజే మనకి మయాన మిగిలి ఉంది. అయితే పర్టికులర్గా అంతా మనం వివరంగా చెప్పడానికి మనకున్న హాఫ్ అన్ అవర్ సరిపోదు. కానీ ముఖ్యంగా కొన్ని నెంబర్లకి ఏ నెంబర్లకి బాగుండదో వారేం చేసుకోవాలో చెప్పి, అలాగే రేపు నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి ఒక్కొక్క నెంబర్కి ఏ సంవత్సరం, ఈ సంవత్సరం అంటే రెండు వేల పదిహేను ఎలా ఉంటుందో క్లుప్తంగా కాకుండా దాన్ని వివరించి దాని రెమెడీస్ కూడా ఇవ్వటం జరుగుతుందమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నెల రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను అనగా దాన్ని టోటల్ చేస్తే ఎయిట్ అంటామమ్మా, శని నెంబరు. ఎనివే రెండు వేల పదిహేను నెంబర్లో ఏ గ్రహాలు ఉన్నాయి అంటే చంద్రుడు ఉన్నాడు, అలాగే బుధుడు ఉన్నాడు, అలాగే రవి ఉంది. సో ఇలా చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్ లో కానీ టోటల్ చేస్తే ఎనిమిది కానీ ఎక్కువగా జన నష్టం సహజంగా జరుగుతుందమ్మా. ఈ సంవత్సరం రెండు వేల పదిహేనులో ఉగ్రవాదుల దాడులు ఎక్కువ అవుతాయి సహజంగా. ఇంకా చెప్పుకుంటూ పోతే ఏంటంటే వర్షాలు బాగా పడతాయి కానీ పంటలు బాగా పండుతాయి, కానీ ఉగ్రవాదుల దాడులు అలాగే జన నష్టాలు అధికంగా ఉంటాయి రెండు వేల పదిహేనులో. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎనివే ఈ రెండు వేల పదిహేను సంవత్సరంలో అనారోగ్యాల పాలు కూడా అవుతారమ్మా. అంటే అంతు తెలియని ఒక అనారోగ్యం రెండు వేల పదిహేనులో సంభవించనుంది. అది రావటం చాలా మంది జన నష్టం జరగటం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఒకటో నెంబర్ పుట్టిన వాళ్ళు ఈ సంవత్సరం కొంచెం ఎలక్ట్ గా ఉండాలి, ఆరోగ్యపరంగా ఇబ్బందులు వస్తాయి. అలాగే రెండో నెంబర్ పుట్టిన వారు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బాగుందని చెప్పాలి. అలాగే మూడో నెంబర్ పుట్టిన వారికి మాత్రం ఆ ప్రతి నిత్యము కూడా సాయిబాబాను కొలుస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఇందాక రెండో నెంబర్ అయితే మాత్రం ఈశ్వరుణ్ణి ధ్యానించండి. అలాగే ఒకటో నెంబర్ మాత్రం విష్ణు నామస్మరణ, అంటే సాక్షాత్తు వెంకటస్వామిని కొలిసినా పర్లేదు, విష్ణుమూర్తి ఏ రూపంలో ఉన్న కొలిసినా పర్లేదు, ఈ ఒకటో నెంబర్ వారు కొలవాలి. ఒకటో నెంబర్ వారికి ప్రత్యేకించి ఏడో నెంబర్ వారికి, మూడో నెంబర్ వారికి కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. వీరు మాత్రం ప్రత్యేకంగా ప్రతి నిత్యము కూడా కుదిరితే వెంకటేశ్వర దర్శనం చేయండి. రోజు కుదరని వారు వారానికి ఒకసారి చేయండి, అలా కుదరని వారు నెలకు ఒకసారి చేయండి.
అలాగే ఏడో నెంబర్ వారు కూడా అలాగే చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఈ వారం ఈ సంవత్సరం ఐదో నెంబర్లో ఐదు అనగానే ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఈ డేటుల్లో పుట్టిన వారందరికీ చాలా అద్భుతంగా ఉంటది. వారు అనుకున్న ఏదైతే అనుకుంటున్నారో ఆ సమస్యల నుంచి ఈ సంవత్సరం నెరవేరుతాయి. సంతానం లేని వారికి సంతానం కావచ్చు, అలాగే గృహం కట్టుకోలేకపోతున్నాం అనుకున్న వారు కూడా ఈ నెంబర్లో పుట్టిన వారికి డెఫినెట్ గా ఈ సంవత్సరం గృహం కట్టుకోవటం, అది కూడా వారి అనుకున్న దానికన్నా ఎక్కువగా అంటే లగ్జరీగా కట్టుకునే ఒక అవకాశం కూడా ఉంటుందమ్మా. ఎప్పుడైనా కూడా ఇల్లు కడితే శని దశలో కట్టండి అని చెప్తారు ఆస్ట్రాలజీ ప్రకారం. ఎందుకని అని అంటే ఖర్చు గురించి వెనకాడకుండా కట్టించేది శని మహర్దశ, తర్వాత బాధపడటం సహజం. సో ముందు కట్టించేది అది. కాబట్టి ఈ సంవత్సరం ఎవరైనా ఈ నెంబర్లో ఉన్న వాళ్ళు గృహ నిర్మాణం చేసుకున్న వాళ్ళకి అనుకుంటే గనక డెఫినెట్ గా అవుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒకటి మూడు ఎనిమిది ఒకటి మూడు ఏడు తారీఖు పుట్టిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే తగ్గిన మిగిలిన నెంబర్లన్నీ కూడా ఈ సంవత్సరం బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. మరిన్ని వివరాలు నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి అసలు ఒకటో నెంబర్ వారికి ఎలాంటి విపత్తులు వస్తాయి, అలాగే ఎలాంటి రెమెడీ చేయాలనేది వివరంగా చెప్పడం జరుగుతుంది.
కాల్ చేద్దామండి. హలో హలో, నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రాజు అండి.
ఎక్కడ రాజు గారు, ఎక్కడి నుంచి అండి?
సార్ మేడం గుంటూరు నుంచి మేడం.
గుంటూరు నుంచి. చెప్పండి, మీ గురించేనా?
నా గురించే మేడం.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి సార్.
నవంబర్ పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై మేడం.
నవంబర్ పన్ పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై. ఓకే రాజుగారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
Future madam.
అవునా, ఓకేనండి, Jkr గారితో మాట్లాడండి.
సార్ నమస్తే అండి.
నమస్తే అండి రాజు గారు, ఇంటి పేరు ఒకసారి చెప్పండి.
పిఏఎస్ఏఎల్ఏ అండి.
పి
పిఏఎస్ఏఎల్ఐ.
ఎల్ఏ పిఏఎస్ఏఎల్ఏ.
ఓకే అండి, ఓకే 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 అండి. అందరు రాజుగారు రాజుగారు అని పిలుస్తారండి మిమ్మల్ని.
అవును సార్, రాజు అని పిలుస్తారండి.
ఓకే అండి, ఇంటి పేరు పూర్తిగా రాసుకోండి ఈ రోజు నుంచి. రాసి సాయి రాజు అని గనక పెట్టుకోండి. Before breakfast or thirty two times, after dinner thirty two. ఉదయం ముప్పై రెండు సార్లు, సాయంత్రం ముప్పై రెండు సార్లు రాసుకోండి. మీ destiny number five, birth number three ఎప్పుడైతే ఈ కాంబినేషన్ లో ఉందో ఈ సంవత్సరం బాగానే ఉంటది, కానీ కొంచెం మెంటల్ టెన్షన్స్ వస్తూ ఉంటాయి. ఎనివే మీరు ఫ్యూచర్ అడిగారు, ఇప్పుడు జరిగిన దాని మీద నెక్స్ట్ ఇయర్ బాగానే ఉంటుంది రెండు వేల పదిహేను. అయితే మీరు మాత్రం ప్రతినిత్యం వెంకటేశ్వర స్వామిని కొలవాలి. అలాగే ఒక మంత్రం కూడా ఇప్పుడు చెప్తానండి. ఆ మంత్రాన్ని ప్రతినిత్యం ఆ ఈ మూడో తారీఖు ఇందాక చెప్పుకున్న మూడు ఒకటి ఏడు తారీఖులు పుట్టిన వాళ్ళు ఈ మంత్రం కంపల్సరీ చేసి తీరాలి. అలాగే మీరు కూడా పన్నెండు అంటే one plus two is equal three కాబట్టి ఓం నమో భగవతే హనుమతే మమ కార్యేషు జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల అసాధ్యం సాధయ సాధయ మాం రక్ష రక్ష సర్వ దుష్టభ్యోం హుం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతి నిత్యం గనక ఒక ఇరవై ఒక్క సార్లు జపించినట్లయితే మీకు గాని టోటల్ గా మూడు నెంబర్ల వారికి ఎటువంటి విపత్తులు లేకుండా ఆనందంగా ఉంటారు. కుదిరి అవకాశం ఉంటే మీరు మాత్రం శనివారం శనివారం ఆంజనేయ స్వామి గుడి చుట్టూ తొమ్మిది లేక పదకొండు ప్రదక్షిణ చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది రాజుగారు. అంటే మీకు భవిష్యత్ పరంగా అన్ని రకాలుగా బాగానే ఉంది. ఈ పేరు రాస్తూ ఉండండి. మీ లక్కీ నెంబర్ ఫైవ్ అని చెప్పుకోవాలి. అన్లక్కీ నెంబర్ మాత్రం ఎయిట్ అనేది unlucky number or six unlucky number మీకు. మీ లక్కీ దిక్కు వచ్చి తూర్పు, ఉత్తర దిక్కులు రెండు బాగుంటాయి. ఏదైనా తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యంలో కనుక ఏ పని చేసినా మంచి రిజల్ట్ వస్తుంది. ఎనివే మీకు మాత్రం ఎక్కువగా టెన్షన్ ఎక్కువ పడుతుంటారు. ఈ మంత్రం ప్రతినిత్యం చేస్తూ వినాయకుడి గుడి దగ్గరలో ఉంటే కనుక గరికతో ఆయనకి ఓం హ్రీం సకల కార్యసిద్ధికరాయ శ్రీవర్ధమానాయ నమః అనే మంత్రం చేసుకున్నట్లయితే డెఫినెట్ గా మీ విఘ్నాలన్నీ పోయి అన్నింట విజయం చేకూరుతుంది. గాడ్ బ్లెస్ you రాజు గారు.
ఓకే డాక్టర్ Jkr గారు, మనం చూస్తే ఇప్పుడు విదేశీయానం చేయాలనుకునే వారు ఎటువంటి రెమెడీస్ ని పాటించాలండి?
తప్పకుండా, ఎందుకంటే చాలా మంది ఆ విదేశీయానం అనేది వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళలోనూ ఇవాళ ఎక్కువగా ఉంటుంది. కానీ ఎలా చేయటానికి ప్రయత్నాలు చేసి విఫలమయ్యే వాళ్ళు, అలాగే భర్త ఏమో విదేశంలో ఉండి భార్య తీసుకెళ్ళడానికి కుదరదు, కొంతమంది ఇలా అనేక ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అలాంటి వారు విదేశీయానం చేయాలనుకున్న వారు పర్టికులర్ గా ఒక చక్కటి మంత్రం, ఇది సాయిబాబా పూజ అంటారు. ఎందుకనంటే ఈ ఇక్కడ మనకి ఎక్కువగా గురువు రూపంలో ఉన్నది బాబానమ్మ. అందువల్ల బాబాని ఎంత కొలిసినప్పటికీ కూడా రిజల్ట్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకనంటే గురువే దైవం అంటాం. ఎనివే సాయిబాబా గురించి ఇంకా నేను ప్రత్యేకంగా చెప్పేదేమి లేదు. అలాంటి యొక్క తారక మంత్రాన్ని ఇప్పుడు చెప్తున్నా. అలా ఎలా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వారి డేట్ ఆఫ్ బర్త్ కు తగ్గట్టుగా నేమ్ కరెక్షన్ తీసుకోవాలి. ఆ తర్వాత ఓం త్రిలోకేశ అవిగత గతయే నమః, ఓం త్రిలోకేశ అవిగత గతయే నమః ఈ మంత్రాన్ని ప్రతినిత్యం నూట ఎనిమిది సార్లు చేయండి. చేసి కాఫీ పొడి కలర్ క్లాత్, ఒక జాకెట్ ముక్క కానీ ఇలాంటి కాఫీ పొడి కలర్ కలర్ క్లాత్ తీసుకుని దాంట్లో కొబ్బరికాయ అంటే బెరడు తీయని కొబ్బరికాయని దాంట్లో చుట్టి ఆవు నెయ్యి రాసి దుని చుట్టూ, సాయిబాబా గుడిలో దుని ఉంటుంది, ఆ దుని చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేయండి. చేసి ఈ మంత్రం చదువుతూ ఏడు ప్రదక్షిణలు చేసి ఆ దునిలో వేయండి. ఇలా ఒక తొమ్మిది వారాలు చేయండి. చేసేలోగా మీకు విదేశీయానం వచ్చి తీరుతుంది. దీంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. దీంతో పాటుగా వినాయకుడి గుడి కనుక దగ్గర ఉన్నట్లయితే ఏడు గుంజేళ్ళు తీయండి. ఇలా తొమ్మిది వారాలు ఇది ఈ ప్రక్రియ, ఈ రెండు ప్రక్రియలు చేసిన యెడల అనుకున్నట్లుగా మీరు విదేశీయానం చేసి తీరుతారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
మరి కలుద్దామండి. హలో హలో నమస్తే అండి, మీ పేరు చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి చెప్పండి, వినిపిస్తోంది.
హలో హలో
మీ పేరు,
హలో
మీ పూర్తి పేరు చెప్పండి.
హలో
అమ్మ వినపడుతుందమ్మా, చెప్పండి ఒకసారి
ఎక్కడ?
నా పేరండి స్వర్ణ.
మీ పేరు.
ఇర్ఫాన్.
అమ్మ ఒకసారి గట్టిగా చెప్పండి.
గట్టిగా చెప్పండి అమ్మా.
నమస్తే సార్.
నమస్తే అమ్మా, నమస్తే, పేరు చెప్పండి.
మా అమ్మగారి గురించి తెలుసుకోవాలి సార్. కళావతి శెట్టిపల్లి. కళావతి
కళావతి, ఇంటి పేరేంటమ్మా?
శెట్టిపల్లి సార్.
S E T T I T A L L I.
Okay ఓకేరా ఓకేరా
ఎస్, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అమ్మా.
Date of birth లేదు సార్.
ఓకే అమ్మా ఓకే.
డేట్ ఆఫ్ బర్త్ లేదు.
ఇది ఎవరిదమ్మా ఇదే? ఇది మిమ్మగారిది.
వాళ్ళ అమ్మగారు.
హలో,
వయసు ఎంత ఉంటుందమ్మా మిమ్మగారికి?
అమ్మగారికి డీటెయిల్ లేదు సార్, హెల్త్ ప్రాబ్లం సార్ అమ్మకి. Date of birth అనేది లేదు.
okay ఓకే
వయసు అరవై ఐదు సంవత్సరాలు సార్.
ఓకే అమ్మా ఓకే ఓకే
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సరిగ్గా ఉండదు సార్, ఎప్పుడు తల తిరగడం, ఎక్కడ చూపించినా ఏం లేదు బాగానే ఉంది అంటారు సార్.
అమ్మా. నేను ఇస్తానమ్మా, పెద్ద సమస్య ఏం కాదు. అమ్మగారికి ఇక్కడ ఒంట్లో బాగోపోవటానికి పేరులో చిన్న తేడా ఉందిరా. ఎనివే కళావతి, టిహెచ్ఈ I బదులు ఈ పెట్టుకోండి అమ్మా, ఇనిషియల్ తీసేయండి. కళావతి అని చెప్పి మిమ్మగారు రాయగలిగితే ఓకే, లేదంటే మిమ్మగారు బదులు మీరు రాయండి. Before breakfast or twenty seven times, after dinner twenty seven, ఉదయం ఇరవై ఏడు సార్లు, సాయంత్రం ఇరవై ఏడు సార్లు. దీంతో పాటుగా ఒక అమావాస్య, ఒక పౌర్ణమి, మూడు ఆదివారములు, గోమతి చక్రములు ఐదు, అలాగే నల్ల బొగ్గులు ఐదు తీసుకోండి అమ్మా, నల్ల మేకులు రెండు తీసుకోండి, గల్లుప్పు తీసుకోండి. Clock wise anti clock wise అంటే హెడ్ చుట్టూ ఇలా మూడు సార్లు రైట్ నుంచి మూడు, లెఫ్ట్ నుంచి మూడు సార్లు తిప్పండి. తిప్పి అవి తీసుకెళ్లి కాలువ కానీ చెరువు కానీ డ్రైనేజ్ కానీ అంటే మీకు అందుబాటులో ఏది ఉంటే దాంట్లో పడేయండి. దీంతో పాటుగా క్లీం అచ్యుతానంద గోవింద, అమ్మగారిని ఎక్కువగా మనసులో చేసుకుంటూ ఉండమని చెప్పండి అమ్మ. క్లీం అచ్యుతానంద గోవింద ఈ మంత్రాన్ని ప్రతినిత్యం జపిస్తూ ఉండమనండి. ఇలా గనక ఆరు అమావాస్యలు, ఆరు పౌర్ణములు, ఆరు ఆదివారాలు చేసేలోగా మిమ్మగారికి అసలు ఎటువంటి సమస్య ఉన్నా కంప్లీట్ తొలగిపోతాయమ్మా. God bless you.
Okay doctor Jkr గారు, ఇప్పుడు మనం చూస్తే ప్రతి వారం ఒక్కొక్క సక్సెస్ స్టోరీని చెప్పుకుంటున్నాం కదండి. మరి ఈ వారం మా ప్రేక్షకుల కోసం ఒక చక్కటి సక్సెస్ స్టోరీ తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. అంటే వారు లెటర్ పూర్వకంగా రాశారండి. ఇప్పుడు ఆ లెటర్ని మీ అందరికీ కూడా చదువుతున్నాను. అంటే ఆవిడ ఆ జేకేఆర్ గారికి నమస్కరించి రాయింది ఏమనగా, నా పేరు పద్మావతి, నేను నా భర్త నుంచి పద్నాలుగు సంవత్సరాలు అయిందంటే అమ్మ విడిపోయి. అయితే నా పిల్లల్ని చదివించుకోవడానికి నా భర్త దగ్గర నుంచి నేను ఆ సంసారం సరిగా పట్టించుకునేవాడు కాదు, బాగా డ్రింక్ చేసేవాడు. మా పిల్లల చదువు గురించి జేకేఆర్ గారిని కలిశాను. ఆ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంది, పెద్ద పాప యుఎస్ వెళ్తుందని చెప్పాను అని చెప్పి రాశారమ్మా. నేను ఎలా అయితే చెప్పానో అసలు ఎలా వెళతాను, ఈ పరిస్థితులు నా దగ్గర లేవు కదా అని పాపం ఆవిడ ఆ అనుకుని అసలు అప్పుడే అడిగింది నన్ను, ఎలా వెళ్తాను సార్, మా పిల్లలకి అంత పొజిషన్ ఉందా అని. అమ్మా మన చేతుల్లో ఏం లేదురా, గీతలో ఏది ఉంటే అదే జరుగుతుందని చెప్పడం జరిగింది. అలాగే ఆ పాప యుఎస్ఏ వెళ్దామని చెప్పి ప్రయత్నాలు చేస్తుండగా అసలు ఎలా వెళ్ళాలి ఏంటని ఆలోచిస్తూ ఉండగా నేను చెప్పిన రెమెడీస్ అన్ని చేయటం, అలాగే దక్షిణార్థ శంకు పూజ ఆ చేయటం జరిగింది. చేసిన తర్వాత వాళ్ళ అన్నయ్య గారు యుఎస్ లో ఉండి, అమ్మ ఆ పాపకి అయ్యే ఖర్చు అంతా నేను భరాయిస్తాను, ముందు ఆ పాపకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి పంపించు అని చెప్పడం జరిగింది. అనుకోకుండా ఆ పాప ఈ నెలలో యుఎస్ఏ వెళ్తుంది, రేపు జనవరిలో కొత్త సంవత్సరంలో. అలాగే చిన్న పాప మెకానికల్ ఇంజనీర్ చదువుతూ ఆ పాపకి బ్రేక్ వచ్చింది చదువులో. అప్పుడు మరలా నన్ను కలవడం జరిగింది. ఆ పాప పేర్లో కూడా కరెక్షన్ ఇచ్చాను. కరెక్షన్ ఇచ్చిన తర్వాత అలాగే మన పదమూడు శాస్త్రాలు ఇంప్లిమెంట్ చేయటం వల్ల వెంటనే ఆవిడకి మళ్ళీ చదువు కంటిన్యూ అయింది. సో ఇద్దరు పాపల జీవితాల్లో ఇప్పుడు మంచి ఆనందం ఉంది. సో ఇంకా ఆవిడ జీవితంలో నా భర్త నన్ను పట్టించుకోలేదు, పద్నాలుగు సంవత్సరాలు అయింది విడిపోయి, నా జీవితానికి ఒక అర్థం లేదు, నా పిల్లలు ఏమవుతారు అని నిరాశ పడిపోతూ ఆవిడ ఎప్పుడూ ఆలోచిస్తూ నిరాశ నిస్పృహలకు లోనయ్యేది. ఆవిడ పేరు కూడా కరెక్షన్ తీసుకుని నేను చెప్పిన మంత్రాలు చేయటం వల్ల ఈ రోజున ఆవిడ నేనేదైనా చేయగలను, అన్నిటికీ జేకేఆర్ గారు ఆ కేరళ సంఖ్య జ్యోతిషం ఉంది మనకి అండగా అని చెప్పి ఈ రోజున వారు ఆ లెటర్ పూర్వకంగా తెలియజేశారు. ఆ లెటర్ లో కూడా వారు రాసింది ఏంటంటే, వాళ్ళ నా పిల్లల భవిష్యత్తు ఆనందదాయకంగా మారటానికి కేవలం కేరళ సంఖ్య జ్యోతిషం, అలాగే వారి తెలిసిన వారికి వారి అన్నగారు కానీ వాళ్ళ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో వాళ్ళు తెలిసిన వారందరినీ తీసుకురావడం జరిగింది. అందరి జీవితాల్లో అద్భుతాలు వచ్చినాయి అని ఆవిడే చెప్తున్నారు. ఈ లెటర్ కాదు, నేను చెప్పటం కాదు, మీరే స్వయంగా వారి మాటలతో తెలుసుకోండి. నేను చెప్పిన ఈ లెటర్ చదివింది కాదు, మీరు వారి మాటల ద్వారా వింటే మీకే అర్థమవుతుంది. ఆ యొక్క అడ్రస్, వారి యొక్క ఫోన్ నెంబర్ తెలియజేస్తాను. S Padmavathi, Dhanalakshmi residency, old post office road, Padamata, Vijayawada. So వారి యొక్క phone number nine zero three two four zero two four zero eight. మరొకసారి nine zero three two four zero two four zero eight. మీరే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి అద్భుతాలు కేరళ సంఖ్య దోషంలో ఒకటి రెండు కాదు వేలల్లో ఉన్నాయి. అవన్నీ కూడా జేకేఆర్ న్యూమరాలజీలో ఉన్నాయి. మీరు కావాలంటే ఒక్కసారి యూట్యూబ్ లోకి వెళ్ళి Jkr Numerology లాగిన్ అవ్వండి, మరిన్ని సక్సెస్ స్టోరీలు చూడ చూడవచ్చు మీరు. అలాగే ఈ పదమూడు సమస్య ఏదైనప్పటికీ పరిష్కారం కేరళ సంఖ్య జ్యోతిషంలో ఉంది. పదమూడు శాస్త్రాలు ఒక న్యూమరాలజీ ఒకదాని వల్లే అవుతుందంటే కాదు అనే చెప్తాను నేను ఎప్పుడు. న్యూమరాలజీ మన మీద ఒక ఫిఫ్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉపయోగపడుతుంది. మిగిలిన పన్నెండు శాస్త్రాలు కూడా మన మీద ఇంప్లిమెంట్ చేసి టోటల్ గా పదమూడు శాస్త్రాలు ఒక మనిషి జాతకం మీద ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేస్తున్నామో డెఫినెట్ గా రిజల్ట్ వచ్చి తీరుతుంది. నైన్టీ నైన్ అనే దానికన్నా హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పవచ్చు. అలాగే ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో దక్షిణాది శంకు పూజలు కానీ, అనంత పద్మనాభ స్వామి పూజలు కానీ, అంటే కాలానుగుణంగా ఈ వచ్చే విపత్తులకి అవి తొలగించుకోవడానికి పూజలు కూడా మీ కేరళ సంఖ్య జ్యోతిషంలో చేస్తూ ఉన్నాం. అలాగే ఎప్పుడైతే ఒక మనిషికి సమస్య ఉందో ఇన్ని శాస్త్రాల్లో చూడటం వల్ల వారి జీవితాల్లో అద్భుతాలు వచ్చాయి అంటానికి ఇలాంటి ఉదాహరణలు చాలా నేను వారం వారం ఒకటి చెప్తున్నాను. వేలల్లో చూడాలంటే జేకేఆర్ న్యూమరాలజీని ఒక్కసారి లాగినవ్వండి. అలాగే ప్రతి మంగళవారం హైదరాబాద్ మెట్ ప్రతి మంగళవారం హైదరాబాద్ అమీర్పేటలో ఉండటం జరుగుతుంది, హోటల్ గ్రాండ్యూర్ లో. అలాగే ప్రతి గురువారం విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉండటం జరుగుతుంది. అలాగే ఈసారి శనివారం మాత్రం భీమవరంలో ఉండటం జరుగుతుంది, హోటల్ ప్రణమ్స్ లో ఉండటం జరుగుతుంది, టౌన్ రైల్వే స్టేషన్ దగ్గర. అలాగే ఈ నెల పదో తారీఖున, అంటే ఈ నెల అంటే నేను ఒక్కరోజే గడువుంది కాబట్టి వచ్చే నెల పదో తారీఖున మీకు రాజమండ్రిలో ఉండటం జరుగుతుంది. రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. మిగిలిన బుధవారం కానీ, అలాగే శుక్రవారము, ఆదివారము, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులందరూ కూడా గమనించాలి.
అలాగేనండి, మరొక కాల్ చూద్దాము. హలో హలో నమస్తే అండి, మీ పేరు?
హలో అమ్మ, మీరు టీవీ చూస్తూ ఫోన్ లో మాట్లాడకండి, డిస్టర్బెన్స్ గా ఉంటుంది. మీరు ఎంతో వ్యయప్రయాసలు ఖర్చు చేశారు కదా, సమయం విలువైంది. హలో, మీ పేరు చెప్పండి.
రెండు రెండు పంతొమ్మిది వందల తొంభై ఏడు
ఓకే, పేరమ్మా?
సాయంత్రం తెల్లవారితే రెండో తేదీ అనగానండి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకండి.
సమయం ఎంత లేదు.
బాబు పేరు ఏ రామకృష్ణ.
ఏ రామకృష్ణ.
చదువులో బాగా డల్లగా ఉంటున్నాడండి. ఏ స్టోన్ పెడితే మంచిది, బాబు పేర్లు కరెక్షన్ ఏమైనా అవసరమా అని కనుక్కుందామని చేశామండి.
తప్పకుండా అమ్మా, మరి ఎంతవరకు కరెక్షన్ అనేది అవసరం అనేది కూడా డాక్టర్ జేకేఆర్ గారు మీకు అందిస్తారు అన్ని వివరాలు కూడా.
అమ్మ రైట్ రా. మీరు రెండు రెండు పంతొమ్మిది తొంభై ఏడు అన్నారు, అంటే బర్త్ నెంబర్ రెండు ఆ డెస్టినీ నెంబర్ త్రీ. ఎనివే చంద్రుడు యొక్క నెంబర్ అమ్మా ఇది. ఎనివే ఈ సంవత్సరం రెండు వేల పదిహేను చాలా బాగుంటుందని ఇందాకడే చెప్పాను. అయితే ఈ రామకృష్ణ అనే నెంబరు ఇరవై ఏడో నెంబర్లో ఉందమ్మా. రామకృష్ణ అని గనక మీ బాబుని పిలుస్తున్నట్లయితే రెండో నెంబరుకి వ్యతిరేక నెంబరు తొమ్మిదో నెంబర్ అమ్మా. ఇరవై ఏడు అంటే రెండు ప్లస్ ఏడు is equal తొమ్మిది. అంటే మీ అల్లక్కి నెంబర్లో పేరుండట చేత చదువులో వీక్ ఉంటుంది, తెలివితేటలు చాలా అమోహం, అల్లరి కూడా ఎక్కువ ఉంటది, అలాగే తనకే అన్ని తెలుసు అనేది ఎక్కువ ఉంటది. మాటల్లో ఇంకా ఎంత ఇలా అని చెప్పలేము, అంత అద్భుతంగా మాట్లాడగలడు. చదువు విషయంలోనే అతను జీరోగా యావరేజ్ గా ఉండటానికి కారణం ఈ పేరే అని చెప్పొచ్చు. రామకృష్ణ ఆర్ఏఎంహెచ్ఏ, ఒక ఎంహెచ్ఏ ఒకటి పెట్టుకోండి, ఇనిషియల్ అవాయిడ్ చేయండి. రామకృష్ణ అని చెప్పి before breakfast after dinner thirty two times, ముప్పై రెండు సార్లు, ఉదయం ముప్పై రెండు సాయంత్రం ముప్పై రెండు సార్లు రాయండి. ఇలా ఐదు కోర్సులు చేయించండి అమ్మా, డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. ఐదు నుంచి ఒక పదకొండు కోర్సులు చేసేలోగా <clears throat> మంచి రిజల్ట్ పొందుతారు. దీని లక్కీ నెంబర్ ఐదో నెంబరు, రెండో నెంబర్ చెప్పాలి. అన్లక్కీ నెంబర్ తొమ్మిది, ఎనిమిదో నెంబరు అన్లక్కీ నెంబర్ గా చెప్పుకోవచ్చు. రామకృష్ణ ఇది పేరు చాలా బాగుంది. అలాగే ఈ బాబు మీ మాట వింటలేదు, మీ మాట వినటానికి ఏ మంత్రం చేయాలో ఇప్పుడు చెప్తాను. ఓం కాళికే ఫ్రేమ్ ఫ్రేమ్ హూం ఫట్ స్వాహ క్రీం హ్రీం హూం అనే మంత్రాన్ని ప్రతినిత్యం సాయిబాబా యొక్క పాదముల వద్ద విభూతితో చేయండి. ఆ విభూతి ధారణ చేయండి. ప్రతి గురువారం సాయిబాబా గుడికి వెళ్ళండి. ఆ దునిలో తెల్ల ఆవాలు తీసుకోండి మీ పిడికిడు, ఆ దుని చుట్టూ ఏడు లేక తొమ్మిది ప్రదక్షిణ చేసి ఆ దునిలో వేయండి. ఒక్క పది నిమిషాలుగా దునిలో విభూతి తెచ్చి మీరు మీ బాబు ధరించండి. చదువులో కానీ అన్ని రకాలుగా కూడా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ బాబుకి పడమర దిక్కు ఉత్తరం దిక్కు బాగా కలిసి వస్తుందమ్మా. ఇందాక మీరు రత్నము అని అడిగారు, కెంపు అనే ఒక రత్నాన్ని కుడి చేతి ఉంగరం వేలికి మోర్ దెన్ టూ క్యారెట్స్ ఉండేట్టుగా చూసి పెట్టండి, మంచి రిజల్ట్ పొందుతారు. God bless you.
Okay doctor Jkr గారు, పూజ చేసిన దక్షిణావృత శంఖాల్ని పొందాలి అని అంటే మిమ్మల్ని ఎలా సంప్రదించాలంటారు?
తప్పకుండా అమ్మా. అంటే ఈ దక్షిణా శంఖములు అక్షయ తృతీయ రోజు చేసిన శంఖములు ఉన్నాయమ్మా. మరలా అక్షయ తృతీయ వరకు దక్షిణా శంఖ పూజలు ప్రస్తుతానికి ప్లానింగ్ లేదు.
అందువల్ల ఈ యొక్క దక్షిణాశంఖంను అందించాలనే ఉద్దేశంతో పోస్టుల ద్వారా కూడా పంపుతున్నాం. ఎవరైనా ఈ దక్షిణాశంఖం కావాలి అంటే నేను విజిట్ చేసే ప్రతి బ్రాంచ్ లోను, ప్రతి మంగళవారం హైదరాబాద్ లో ఉంటాను కాబట్టి హైదరాబాద్ లో పరిసర ప్రాంత వారు స్వయంగా వచ్చి తీసుకోవచ్చు. అలాగే విజయవాడలో గురువారం ఉంటాను కాబట్టి గురువారం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వచ్చి తీసుకోవచ్చు. అలాగే మీకు పదవ తారీఖు రాజమండ్రి, ఆ రాజమండ్రి పరిసర ప్రాంతాల వారు, అలాగే మీకు ప్రత్యేకించి మిగిలిన వారంలోనే నా పీఠం దగ్గరే ఉండటం జరుగుతుంది. ఎవరైతే కొంచెం టైం ఇచ్చేసి పీఠం దగ్గరికి వస్తారో వారు రిజల్ట్ ని వెంట పెట్టి తీసుకెళ్తారని చెప్పి ప్రతి వారం సక్సెస్ స్టోరీస్లతో పాటు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అది నాకు జనంలోంచి సక్సెస్ అయిన వారు చెప్తున్న మాట కాబట్టి ఆ మాటను మీ అందరికీ తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దక్షిణాశంఖం నేను విజిట్ చేసే ప్రతి బ్రాంచ్ లో పొందవచ్చు, లేక పోస్టుల ద్వారా కూడా పొందవచ్చు. అలాగే మేము యంత్రాల ప్యాక్ ఒకటి పెట్టడం జరిగింది. అది రేపు జనవరి పండగ వరకు మాత్రమే అవకాశం. ఈ జనవరి పండగ లోపుగా ఎవరైతే యంత్రాల ప్యాక్ కావాలనుకుంటున్నారో దీంట్లో ఐదు యంత్రములు వస్తాయి. ఎందుకంటే ఈ ఐదు యంత్రములు మనిషికి మనకి ఎలా ఉపయోగపడతాయి అంటారమ్మా, దీంట్లో నరఘోష యంత్రము అంటే నరుడు కంటికి నల్లరాయన పైలిపోతుందంటారు. అటువంటి నరఘోష యంత్రాన్ని యంత్రాన్ని గుమ్మం ముందు పెట్టుకోవచ్చు. ఆ నరఘోషను తీసివేయడానికి బాగా ఉపయోగపడుతుంది. మత్స్య యంత్రము ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలున్నా కూడా తొలగిపోతుంది. అలాగే ఆకర్షణ యంత్రము జాబులు కావచ్చు, వివాహాలు కావచ్చు, ఏదైనా కార్యములు అవనప్పుడు ఈ ఆకర్షణ యంత్రము, సుదర్శన యంత్రము, విష్ణుమూర్తి చేతిలోని సుదర్శన చక్రం లాంటిది సుదర్శన యంత్రము. ఈ రెండు యంత్రములు పూజా మందిరంలో పెట్టి పూజించే యంత్రములు. కాబట్టి ఎవరైతే యంత్రములు పూజ చేస్తారో దీంతో పాటుగా కుబేర యంత్రము. కుబేర యంత్రం అంటే రావాల్సిన బాకీలు రావటానికి, ఫైనాన్షియల్ గా మంచి డెవలప్మెంట్ అవటానికి, అలాగే వేస్ట్ ఖర్చులు అవుతున్న వారికి ఇది ఆగటానికి బాగా ఉపయోగపడతాయి. ప్రతి దానికి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రంతో గనక మీరు ఈ ఐదు యంత్రములు గనక పూజించినట్లయితే విజయం మీ వెంటే ఉంటుంది. ఆ యంత్రముల ప్యాక్ కూడా ప్రతి బ్రాంచ్ లోనూ, నేను విజిట్ చేసే ప్రతి బ్రాంచ్ లో అందుబాటులో ఉన్నాయి. లేదు అంటే గనక పోస్టుల ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ పొందే అవకాశం ఉంది. మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేయండి, తెలుసుకోవచ్చు. అలాగే మొబైల్ అపాయింట్మెంట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. దూర ప్రాంతాల వారు రాలేని వారికి మీరు గనక మొబైల్ అపాయింట్మెంట్ పొందాలంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే మరిన్ని వివరాలు తెలియజేస్తారు.
సరే కాల్ చేద్దామండి. హలో హలో నమస్తే అండి, మీ పేరు? టీవీ చూస్తూ ఉండిపోయినట్టున్నారు.
హలో
మీ పేరమ్మా? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో
అమ్మా చెప్పండి, వినపడుతుంది.
మేము షాద్నగర్ నుండి అండి.
షాద్ నగర్ నుంచి. మీ పేరు చెప్పండి అమ్మా, పూర్తి పేరు ఇనిషియల్ తో సహా.
నా పేరు లావణ్య అండి. మా పాప గురించి అడుగుదాం.
అవునా, పాప పూర్తి పేరు చెప్పండి.
ఏప్రిల్ ఐదు
ఆహా,
హలో, ఏప్రిల్ ఐదు పంతొమ్మిది వందల తొంభై ఏడు.
ఏప్రిల్ ఐదు ఏప్రిల్ ఐదు తొంభై ఏడు. ఓకేనమ్మా. లావణ్యకి ఇనీషియల్ ఏంటి?
ఆమె చదువు భవిష్యత్తు ఎలా ఉందో తెలుసుకుందామని.
ఇనీషియల్ చెప్పండి.
ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది.
ఇనిషియల్ అమ్మా. ఓకే జేకేఆర్ గారు.
అమ్మా అమ్మా లావణ్య ఒక్కసారి మీ ఇంటి పేరు చెప్పండి అమ్మా.
డి.
డి అమ్మా. ఓకేరా. లావణ్య అంటే పద్దెనిమిదవ నెంబర్ లో ఉందమ్మా. ఈ పద్దెనిమిదవ నెంబర్ గురించి అసలు మీరు టీవీ చూడగానే ప్రతి న్యూమరాలజిస్ట్ చెప్పే నెంబరే, ఇంకా దాని గురించి నేను వేరుగా చెప్పనక్కర్లేదు. ఈ అలాగే మీ బర్త్ నెంబర్ పాపది ఐదు, ఆ డెస్టినీ నెంబర్ ఎయిట్. ఈ సంవత్సరం చాలా బాగుంటుందమ్మా పాపకి రెండు వేల పదిహేను రేపు జనవరి నుంచి. ఎందుకనంటే బర్త్ నెంబర్ ఐదు ఆ డెస్టినీ నెంబర్ ఎయిట్ ఎప్పుడైతే ఈ కాంబినేషన్ వచ్చిందో అన్ని రకాలుగా బాగుంటుంది. ఇప్పుడు వరకు చదువు పరంగా యావరేజ్ గా ఉంటుంది, ఇక్కడ నుంచి మెరుగైన ఫలితాలు వస్తాయి. లావణ్యలో వైహెచ్ఏ ఒక హెచ్ యాడ్ చేసుకోండి బిఫోర్ బ్రేక్ఫాస్ట్ ఆ ట్వంటీ సెవెన్ టైమ్స్ ఉదయం, అంటే డి లావణ్య ఒక హెచ్ యాడ్ చేసి ఉదయం ఇరవై ఏడు సార్లు డి లావణ్య అని రాసుకోవాలి. ఆఫ్టర్ డిన్నర్ ఇరవై ఏడు, ఇలా ఐదు కోర్సులు చేయండి అమ్మా. లావణ్య అని కాల్ చేయించండి, మంచి రిజల్ట్ వస్తుంది. అయితే ఏంటంటే పాపకి ఎంత మంచిదో అంత కోపం కూడా ఉంటుంది. అవన్నీ పోవడానికి ఒక చక్కటి మంత్రం కూడా చెప్తాను. ఈ పాపకి ఎనిమిదో నెంబరు, ఐదో number lucky number, unlucky number ఏడో నెంబర్ అని చెప్పాలి. పడమర దిక్కు బాగా కలిసి వస్తుంది. అలాగే మోర్ దెన్ టూ క్యారెట్స్ ఉండేట్టుగా పచ్చ అనే ఒక ఉంగరాన్ని కుడి చేతి చిటికిన వేలుకు పెట్టుకునే ప్రయత్నం చేయండి. అన్ని రకాలుగా బాగుంటుంది. ఈ మంత్రం మాత్రం ఎక్కువ పాపం చేస్తూ ఉండండి, ఎక్కువగా ఆందోళన పట్టడం, టెన్షన్ పట్టడం ఉంది. ఆమందానంద కందళిత హృదయార వింద గోవింద, ఆమందానంద కందళిత హృదయార వింద గోవింద అనే మంత్రాన్ని ప్రతినిత్యం పాపతో చేయించండి. డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. God bless.
Okay, చాలా సంతోషం అండి, మీ సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలు మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూస్తారు కదండి, ఇది ఈనాటి కార్యక్రమం. అలాగే మీ పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్, టైం అన్నిటికీ అనుగుణంగా పదమూడు శాస్త్రాల ద్వారా పరిశీలించి దక్షిణావత శంఖాలతో పాటుగా చక్కటి పరిహార మార్గాల్ని మీరు పొందాలి అని అనుకుంటే డాక్టర్ జేకేఆర్ గారిని సంప్రదించండి. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా జేకేఆర్ గారు, కేరళ సంఖ్యా జ్యోతిష్యం, door number sixteen by fifty four dash B two, Sairam apartment, S N Puram, Gudivada, Krishna జిల్లా, pin code five two one three zero one. Cell numbers triple eight five eight triple nine three five, eight nine double seven triple five one nine three, eight nine double seven triple five one nine four, seven two zero seven nine four three triple nine.
Anchor dress courtesy by Master Weavers, Dilsukh Nagar, Hyderabad.